హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను ధూప్ స్టిక్స్ చేద్దామని ఎన్నో రోజుల నుంచి పూలను అయితే దేవుని దగ్గర నుంచి తీసి వాటిని అయితే ఎండబెట్టడం జరుగుతుంది. అవి మంచిగా ఎండినాయి అన్నమాట. ఇన్ని పూలు వచ్చేసరికి ఇది నాకు సరిపోతుంది, ఒక 1 వీక్కి సరిపోతాయి ధూప్ స్టిక్స్ అని నేను వీటిని అయితే తీసుకొని వీటిని అన్నిటినీ ఆ కాడలు అవి లేకుండా ఒలిచి పెట్టుకున్నాను. అందులో కొంచెం గంధము, కొంచెం హారతి కర్పూరం బిళ్ళలు, కొంచెం గుగ్గిలం మైసాచి, ఇంకా మీకు ఏమన్నా స్మెల్ వచ్చే వాటిని కూడా యాడ్ చేసుకోవచ్చు. న్యాచురల్గా ఉంటుంది అన్నమాట ఇది. ఇంట్లో ఎలాంటి కెమికల్స్ వాడకుండా మనం న్యాచురల్గా రెడీ చేస్తున్నాం కదా, చాలా బాగుంటుంది. నేను అంటించి ముట్టించిన తర్వాత స్మెల్ కూడా నాకైతే చాలా బాగా వచ్చింది. అందుకోసమే నేను మీకు కూడా చెప్తున్నాను, అందుకోసమే వీడియో తీసాను. మొత్తం అదంతా పౌడర్ అంతా తీసి పెట్టుకున్న తర్వాత అందులో ఆవు నెయ్యి కలుపుకోవాలండి. నాకైతే ఆవు నెయ్యి ప్యాకెట్దే దొరికింది, అందుకే నేను ప్యాకెట్ తెచ్చేసి మొత్తం ఆ పౌడర్కి అంతా పట్టేలాగా మొత్తం కలుపుకున్న తర్వాత అందులో కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. మరీ వాటర్ ఎక్కువ యాడ్ చేసిరనుకో అవి ఏమంటారు, ఇట్లా మనం అనుకున్న షేప్లోకి రావు. మనం ఇలా ప్రెస్ చేస్తుంటే అవి ఒక షేప్లోకి వస్తున్నాయి అంటే అక్కడి వరకే మనం కలుపుకోవాలి. ఇంకా కొంచెం వాటర్ వాటర్గా కావాలి అంటే అవి మనకు అనుకునే షేప్లో రావు. అది మొత్తం మన పిండి ఎలా మెత్తగా ఎక్కడంటే అక్కడ ఎలా అంటే అలా ఎలా వస్తుందో అలానే వస్తుంది. సేమ్ మనం చపాతీ పిండి కలుపుకున్నట్టే కలుపుకోవాలండి. ఆ పౌడర్ కూడా అలానే ఉంటుంది, సేమ్ పిండిలాగా మెత్తగా, అంత మెత్తగా పట్టుకోవాలి, ఎక్కడ బరకల్లాగా ఉండొద్దు. నేనైతే కోన్ షేప్లో రెడీ చేసుకున్నాను. కొంతమంది రౌండ్గా, కొంతమంది సిలిండర్ షేప్లో, ఇలా చాలా రకాలుగా చేస్తుంటారు. ఇదైతే మనకి ఏం పెట్టాల్సిన అవసరం లేదు, మనం చేతితోటి అలా అలా ప్రెస్ చేసుకుంటే వచ్చేస్తుంది. నాకైతే ఎన్ని వచ్చేసినాయి, 1 2 3 4 9 వరకు వచ్చేసినాయి అన్నమాట. అన్నీ ఒక్కటే షేప్లోకి రావాలి. ఇలా వచ్చిన తర్వాత వీటిని తీసుకెళ్ళి ఎండలో పెట్టాలి. 1 డే మొత్తం ఎండలోనే వదిలేయాలండి. నేను ఎండలో పెట్టిన తర్వాత వాటిని కొంచెం అటు ఇటు అన్నా వాటి నీడ వాటి మీదనే పడి సరిగా డ్రై అవ్వవు. నాకు ఇక్కడ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎండ కొడుతూనే ఉంటుంది, అందుకే నేను ఈ ప్లేస్లో పెట్టాను. ఓ కొద్దిసేపు ఎండ వచ్చి పోయే ప్లేస్లో పెట్టకండి, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎండ ఉంటుంది కదా, ఆ ప్లేస్లో పెట్టుకోవాలి. ఇదండి, నేనైతే అవి ఎండిన తర్వాత నెక్స్ట్ డే ముట్టించి చూపిస్తున్నాను. అది మనీ ప్లాంట్ ముందు అలా పెడుతున్నాను అనమాట. నేను పూజ దగ్గర వాడను కదా, చూసారా ఎంత బాగా అంటుకుందో. మాన్షుకైతే స్మెల్ బాగా నచ్చింది, దాని చుట్టే తిరుగుతున్నాడు. ఈ ముట్టియడం వల్ల కొన్ని ఈగలు, దోమలు అలాంటివి కూడా ఇంట్లోకి రావన్నమాట. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే like, share, comment and subscribe చేసుకోండి. ఇలా మీరు కూడా ట్రై చేయండి. దేవుని దగ్గర ఉన్న పూలను వేస్ట్గా పడేయకుండా ఇలా చేస్తూ ఉండండి. Thank you for watching.